హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏకాదశి స్పెషల్ సగ్గుబియ్యం ఉప్మా చేసేసుకుందాం. ఫస్ట్ సగ్గుబియ్యాన్ని నీళ్ళల్లో రెండు గంటలు నానబెట్టుకోవాలి. పల్లీని వేయించుకొని లైట్గా మిక్సీ పట్టుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత మిరపకాయలు, ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పొటాటో చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ముట్టించి నూనె వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఎండు మిరపకాయలు వేసుకోవాలి. ఆలుగడ్డలు వేసుకుని తర్వాత గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. కలుపు తర్వాత సగ్గుబియ్యాన్ని వేసుకున్న తర్వాత దగ్గరగా వచ్చి వచ్చేదాకా వేయించుకోవాలి. లైట్గా కొత్తిమీర వేసుకొని ప్లేట్లో పెట్టుకొని టేస్టీ అయిన సగ్గుబియ్యం ఉప్మా రెడీ.